ప్రభునామానికి స్తోత్రములు. ప్రైజ్ లార్డ్ అందరికీ. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉంట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు దేశము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. హల్లెలూయా. మోషే గురించి ఇక్కడ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మోషే పుట్టినప్పుడు వారి తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడంటే చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక, దేనిని బట్టి? విశ్వాసమును బట్టి. ఎలా? గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం, ఆయన ఇచ్చిన కుమారుడు. అప్పటికే మంత్రసానులకు వారికి వీరికి రాజందరూ ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపించి పాన్పు పీటల మీదనే వారిని చంపమని వారిని అన్నప్పుడు వారు చంపారా? చంపలేరు. వారు ఇక్కడ ఏమంటున్నారు? నిర్గమకాండము పదిహేనవ వచనము, మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. మరియు ఐగుప్తు రాజు షిప్రాపూయ అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నారు? దయచేసి గమనిద్దాం మనం. మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయించు వారి కాన్పుల పీటల మీద మగపిల్లనైన వాడిని చంపుడి, చూసినప్పుడు మగపిల్లని చంపుడి, ఆడుదైన యెడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానుడు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమ ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి? ఈ పని ఎలా చేసితిరి అని అడిగాను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి యుంద్రని ఫరోతో చెప్పిరి. హల్లెలూయా. మోషే పుట్టినప్పుడు ఆ బాబు సుందరుడై అందగాడున్నాడని చూసి విశ్వాసము చేత వారి తల్లిదండ్రులు మూడు నెలలు ఆయనను దాచారు. ఆరు దాచేదానికంటే ముందు ఇక్కడ మనం చూస్తే మంత్రసానులు షిప్రా పూయ అను హెబ్రీ మంత్రసానులు. హల్లెలూయా. వీరెవరు? హెబ్రీ మంత్రసానులు. రాజాజ్ఞ ఆజ్ఞాపించింది ఎబ్రీలకే. ఆజ్ఞాపించినప్పుడు వారికి ఆజ్ఞాపించినప్పుడు వారు ఏమంటుండ్రు? కాన్పు పీటల మీద వారిని చంపమన్నప్పుడు వీరు ఏమంటుండ్రు? హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు రాజా, మందమతులు కారు రాజా, చాలా చురుకుదనం కలిగిన స్త్రీలు. మంత్రసానులు వారి యొద్దకు వెళ్ళక మునిపే వారి బిడ్డల్ని కంటున్నారు. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు అంటున్నారు. ఈ చురుకుదనం ఎవరిలో ఉంది? మంత్రసానులలో కూడా ఉంది. ఈ మంత్రసానులు కూడా హెబ్రీ స్త్రీలే కాబట్టి వీరు చురుగ్గా సమాధానం చెప్పగలిగారు. ఇక్కడ చురుకైన హెబ్రీ స్త్రీ చురుకైన హెబ్రీ స్త్రీ తన బిడ్డను మూడు నెలలు దాచింది. దాచిపెట్టి నీళ్ళల్లో మోషేను మనం వేసినట్లు చూస్తున్నాం. అవంతా మనం చదువుకుంటే నిర్గమకాండం రెండవ అధ్యాయంలో పూర్తిగా ఉంటుంది. అదంతా జరిగిన తర్వాత ఫరో కుమార్తె దగ్గరికి ఆయన వెళ్ళిన తర్వాత తనని తల్లిచ్చి పాలిచ్చి పెంచిన తర్వాత అన్ని ద్వారాలు విడవదడబడిన తర్వాత ఒక విశ్వాసం కలిగి ఉన్నది. ఎవరు? మోషే గారి తల్లి ఒక బలమైన ఒక విశ్వాసమును కలిగి ఉంటున్నది. విశ్వాసము కలిగి ఉన్నప్పుడు మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే మోషే కూడా విశ్వసించాడు. దేవుడి అందు విశ్వాసం ఉంచి ఈ ధనము ధాన్యము అన్ని ఈ లోకము మట్టుకి, ఇవేవీ నాకు నాతో వెంటరావు, పరలోకానికి నన్ను తీసుకెళ్ళలేవని ఏమనుకున్నాడంటే, ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. నేను దేవునిలో ఉంటాను, దేవుడితో నడుస్తాను, దేవుని చిత్తానుసారంగా నేను ప్రవర్తిస్తాను, నా పితరులను చూసి నేను నడవగలుగుతాను. నేను నడిచినప్పుడు ఈ ఐగుప్తు ధనమంతటి కంటే నా ప్రజలు నిందలు హింసలు అనుభవించారు, వారిలో నేను పాలిభాగస్తున్నవుతాను, వారితో నేను జీవించగలుగుతాను. అందుకే నాకు ఈ లోకంలో సంపాదన అన్నీ నాకు ఏది అద్దు, పరో కుమార్తె ఐశ్వర్యవంతురాలు కుమార్తెకు కొడుకును అని అనిపించుకున్న దానికంటే నేను క్రీస్తు విషయంలో నిందనే గొప్ప భాగ్యంగా నేను ఎంచుకుంటానని మోషే అన్నాడు. అని ఏమన్నాడు? అల్పకాల పాపభోగము. హల్లెలూయా. ఈ సంపదన ఏమని అన్నాడు ఆయన? అల్పకాల పాప భోగము అంటున్నాడు. అల్పకాలం అంటే చిన్నది, చిన్నది, షార్ట్, కొంచెం కాలం ఉండే ఈ అల్పక భోగం అనుభవించుట కంటే దీనిని ఈ కొంచెం కాలం ఉంటా, అధిక బలం ఉంటే అరవై సంవత్సరం అరవై డెబ్బై సంవత్సరంలో అని దేవుడి వాక్యం కీర్తనలో చూసుకుంటాం. మన ఆయుష్ కాలము అరవై సంవత్సరములు, అధిక బలం ఉంటే డెబ్బై ఎనభై దాకా పోతున్నాం. కాబట్టి ఇక్కడ ఏమన్నా కొద్ది కాలం మనం బ్రతుకుతాం. యుగ యుగాలుగా మనం ఇక్కడ జీవించలేము. యుగ యుగాలుగా జీవించే దేవుడి దగ్గర నా ప్రజలతో క్రీస్తు విషయమై నిందనే నేను పడతా, నా ప్రజలతో నేను నివసిస్తా, దేవుడి రాజ్యంలో నేను వారసుడుగా ఉంటా అని విశ్వాసంతో, దేవుడి అందు విశ్వాసం, ఒక నిరీక్షణ. నాకు కూడా, నేను కూడా రీతిగా జీవిస్తే నాకు కూడా దేవుడు రాజ్యాన్ని ఇస్తాడని ఒక విశ్వాసం, నన్ను కూడా దేవుడు గెలిపిస్తాడని ఒక విశ్వాసం మోషే గారికి కలిగి ఆయన ఏమంటున్నాడు అంటే, అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని. అల్పకాల పాప భోగం మనమేం అనుభవిస్తున్నాం? అల్పకాల పాప భోగమే మనకు కావాల. అదే ఇప్పుడు బ్రతుకున్న నాలుగు రోజులైనా అనుభవించాలా, రాత్రికి రాత్రి చచ్చిపోయినా సరే కానీ ఇప్పుడు కోటీశ్వరులం కావాలి, ఇప్పుడు అనుభవించాలా, ఈ లోకంను అనుసారంగా మనం జీవించాలా అని మన ఆలోచన. కానీ దైవికమైన ఆత్మీయుల ఆలోచన అది కాదు. దైవికమైన ఆత్మీయులు ఆలోచించేది అల్పకాల భోగము నాకున్నను సరే, నాకు లేకపోయినను సరే, క్రీస్తు విషయమై నిందల పాలు నేనైనా సరే, నేను నష్టపోయినా సరే, కానీ నేను దేవాతి దేవుడి కొరకే నేను జీవిస్తాను.
అనే ఆలోచనల దైవికమైన ఆలోచన మనకు కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఇక్కడ అంటున్నాడు, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఆలోచించాడు ఆయన. యోచించుకొని ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట్టు ఒప్పుకొనలేదు. నేను ఒప్పుకోను. బాగా దైవికమైన విషయంలో ఆలోచనకర్త దేవుడు. మనం దైవికమైన విషయంలో, దేవుడి విషయంలో, దేవుడి వాక్యంను చదువుటయందు కూడా ఆసక్తి కలిగి ఆలోచించాలి. ఇక్కడ అంటున్నాడు, ఒప్పుకో ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. హల్లెలూయా. ఏ నిందకైతే వస్తుందో ప్రతిఫలము, క్రీస్తులో జీవించి ఆయన కట్టడలను అనుసరించి, ఆయన క్రీస్తును అనుసరించి నేను జీవించి.